ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ చేసిన అనుచిత వ్యాఖ్యలను స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు తీవ్రంగా ఖండించారు. సీఎం రేవంత్ రెడ్డికి క్షమాపణ చెప్పకుంటే కాంగ్రెస్ కార్యకర్తలు నిన్ను ఎక్కడా జరగకుండా తగిన శాస్తి చేస్తారని, నీ రాసలీలలు బయటకు తీసుకొస్తామని, తగిన మూల్యం చెల్లించక తప్పదని తీవ్రంగా హెచ్చరించారు.
రెండు నెలల్లోనే ప్రజలకు కక్కొస్తుంది తెలంగాణలో. రెండు నెలల్లోనే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు ఈ గుంపు మేస్త్రి గారు. ఏం మాట్లాడుతుండు ఏం మాట్లాడుతుండు ఏం మాట్లాడాలి? సరే, నీ కాలం కలిసి వచ్చి నీ అదృష్టము, మా తెలంగాణ ప్రజల దురదృష్టము, నువ్వు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నావు. గతంలో చిల్లరగా లెక్క, పోకిరిగా లెక్క, ఆవారగా లెక్క మాట్లాడిన నువ్వు ఇవాళ నువ్వు కూర్చున్న స్థాయి, నీ పదవిని బట్టి, దానికి ఉన్నటువంటి విలువను బట్టి పద్ధతిగా మాట్లాడాలి. ఒక ఉద్యమ నాయకుడు, ప్రాణాన్ని పణంగా పెట్టి తెలంగాణ తెచ్చిన నాయకుడు, పది సంవత్సరాలు తెచ్చిన తెలంగాణను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసిన నాయకుడు కేసీఆర్ గారిని పట్టుకొని రండాన్ని మాట్లాడుతున్నాడు. వీడు రండగాడు, హౌలేగాడు, పాగల్గాడు, దేడి దివానగాడు, రేవంత్ రెడ్డి గారు. ఈ చెత్తల కొడుకును ఈ చెప్పు తీసుకొని కొట్టినా తక్కువే, చెప్పు చెప్పు తీసుకొని కొట్టినా ఈ చెత్తల కొడుకుని తక్కువే. కానీ మనకు సంస్కారం అడ్డం వస్తున్నది, మనకు సంస్కారం అడ్డం వస్తున్నది. బిడ్డ పునర్కాన్ రేవంత్ రెడ్డి నా కొడుకు ఖబర్దార్, మా కేసీఆర్ అంటే నీ అయ్యా మా ప్రభుత్వం లేకపోవచ్చు, లక్షల మంది ఉన్న పండగకి తొక్కుతాం నా కొడుకు హైదరాబాద్ అని చెప్తున్నా.
ఏదైతే బాల్క సుమన్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని అనరాని భాషలో చెప్పుల గురించి మాట్లాడింది కాబట్టి ఖచ్చితంగా నేను నిర్వందంగా నిర్ద్వందంగా ఖండిస్తున్నాం. దీంతోపాటు తప్పకుండా నీ చిత్తశుద్ధి నీకు శుద్ధి జరుగుతుంది. దీనికి ఎక్కడ పెట్టావు, నువ్వు ఎక్కడ తిరిగినా కూడా నిన్ను దొరకబట్టి మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ప్రజలు నిన్ను ఖచ్చితంగా శిక్షిస్తారు, ఏ రకమైన సందేహం లేదు. రేపటి నుంచి నువ్వు ఎక్కడ తిరుగుతావు మేము చూస్తాం. మా జిల్లాలకి రావాలి, జిల్లాలకు వచ్చినప్పుడు నువ్వు తిరిగినప్పుడు నీకు శాస్తి జరుగుతుంది. నువ్వు చేసిన కథలన్నీ ఉన్నాయి ఇప్పుడు, అవన్నీ కూడా రేపటి నుంచి మొదలు పెడతాం మేము. నువ్వు చేసిన రీలు రాసలీలు అన్నీ ఉన్నాయి, అవన్నీ బయట తీసుకొస్తాం. నీ బతుకు మొత్తం బదాలేస్తాం. శాస్తి లేదు దీనికి అని అనుకుంటానేమో, నువ్వు ఎక్కడికి వెళ్ళొచ్చి మా జిల్లా పెత్తాను చెప్తే కూర్చునేది లేదు. ఇక ఇప్పుడు దీనికి శాస్తి ఖచ్చితంగా చేస్తాం. ఖచ్చితంగా దీనికి నువ్వు మూల్యం చెల్లించాల్సి వస్తుంది.